నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు manifestation law of attraction coach Vibrant Vijay గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రవళిక.
మ్యామ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను ప్రవళిక.
ఓకే, శారీ బాగుంది ma'am.
Thank you. Same here.
And okay
బాగుంది నీ colours and dress.
okay, thank you ma'am. అయితే మనకి ఏప్రిల్ 30th akshaya tritiya వస్తుంది కదా. అయితే akshaya tritiya అనగానే అబండెన్స్ వైబ్రేషన్స్ బాగుంటాయి అనేసి అనుకుంటాము. అయితే ఆ రోజు మనకి ఇంకా అబండెన్స్ రావాలి, ఉన్న అబండెన్స్ అలానే కంటిన్యూ అవ్వాలి అని అంటే మనం ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వచ్చు అంటారు లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా?
షూర్, మంచి క్వశ్చన్.
ఓకే.
akshaya tritiya అనగానే, అక్షయ అనగానే మీకు అర్థమైపోయింది ఏంటి, అందులోని అబండెన్స్ని మనము తరగనన్ని వరకు మనం యూజ్ చేయొచ్చు అని అర్థం, రైట్?
అవును.
సో అబండెన్స్ మనలో ఉంది అని చెప్పడానికి మనకు ఈ రోజు యాక్చువల్లీ ప్రవళిక, ఎనర్జీస్ ఈ రోజు చాలా పవర్ఫుల్గా అలైన్మెంట్లోకి తీసుకురావడానికి మనకు ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో థాట్ పరంగా మనం చేస్తున్నాము, థాట్ పరంగా కాకుండా మనం ఇంటెన్షన్ పరంగా, అంటే ఒక ఉద్దేశాన్ని మనం ఈరోజు మొదలెడదాం అంటున్నాం కదా, ఆ ఉద్దేశాన్ని నువ్వు ఆ రోజు మొదలెట్టావనుకో, akshaya tritiya రోజు మొదలెట్టావనుకో, దాన్ని నువ్వు కంటిన్యూ చేసే ఒక మొమెంటంని నువ్వు స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
మొమెంటం అంటే ఇప్పుడు నీ హెల్త్ పరంగా నీకు ఒక ఐశ్వర్యం కావాలి అనుకుంటున్నావు.
ఓకే.
ఆ టైంలో నువ్వు హెల్త్కి సంబంధించి, అంటే నేను ఒక జిమ్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను, లేదా నేను న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి తాగాలి అనుకున్నప్పుడు ఇలాంటి థాట్ ప్రాసెస్ని నువ్వు ఎప్పుడు నుంచి ఇంప్లిమెంట్ చేయాలి అని అనుకున్నప్పుడు నువ్వు ఈ ఎనర్జీస్తో akshaya tritiya రోజు అసలు అంటే ఏంటంటే సన్ మూన్ ఎనర్జీస్ ఒక అలైన్మెంట్ అంటే ఒక లైన్లో ఉన్న టైం అది.
ఓకే. ఓకే.
సన్ అంటే మనము బంగారాన్ని, అందుకు బంగారం కొంటూ ఉంటాము. మూన్ అంటే చంద్రుణ్ణి మనము సిల్వర్తో కొలుస్తూ మనం సన్ మూన్ ఎనర్జీస్ని, అంటే బంగారం కొనడంలో మనము ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాము, ఎందుకంటే బంగారం చూడగానే అందులో ఒక తేజస్సు ఉంటుంది కదా.
ఓకే. అవును.
సో ఆ తేజస్సుని మనము అట్రాక్ట్ చేయడానికి, అదేవిధంగా సిల్వర్లోని మన ఆ ఎనర్జీని మనం అట్రాక్ట్ చేయడానికి ఆ రోజు మనము కొనడం చాలా శ్రేయస్కరం.
ఓకే. ఓకే.
సో కొనడానికి అవటం లేదు అనుకున్నా కూడా మనం మన ఇంటెన్షన్స్లో మనము ఈ గోల్డ్ కొన్నట్టు, సిల్వర్ కొన్నట్టు మనం ఒక ఇంటెన్షన్ని సెట్ చేసేసుకుందాము.
Okay. okay.
So that next year అయ్యే లోపల మనం అనుకున్నది మనం సాధించగలిగే ఒక ఉద్దేశాన్ని మనం స్ఫురించినట్టు అవుతుంది.
ఓకే, రెండిట్లో ఏది కొన్నా కూడా మనకి మనం కొన్న ఉద్దేశం అయితే నెరవేరుతూ ఉంటుంది.
ఎస్. సో ఇంటెన్షన్ ఇంపార్టెంట్. అంటే నువ్వు ఎప్పుడు మొదలెడతావు అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా నువ్వు థాట్లో అది వచ్చింది అంటే కొంతమంది అంటారు కొనాలి, కొంతమంది వద్దు అంటారు అనేసి ఒక సందిగ్ధంలో ఉంటావు కదా. ఆ సందిగ్ధాన్ని నువ్వు ఆ రోజు క్లారిఫై చేసేసుకో. అంటే నాకు కావాలి అనుకున్నప్పుడు నువ్వు దాన్ని ఆ రోజు ఇంప్లిమెంట్ చేయడానికి చూడు. సో ఇలా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మనం ఎలాగో మనం అంటాం కదా, అష్ట ఐశ్వర్యాలు కావాలి అనుకుంటాం కదా, మన అష్ట లక్ష్ములు కలగలిపి మనము ఆ రోజు మనకు విజయం కావాలన్నా, ధైర్యం కావాలన్నా, ధాన్యం కావాలన్నా, ఎలాంటి కైండ్ ఆఫ్ లక్ష్ముల్ని మనము ఆ రోజు ఆస్కారం అంటే మనకు మనలో ఆ ఇంపార్టెన్స్ని మనం తీసుకురావడానికి అవుతుంది అంటే దానికన్నా మంచి రోజు ఉండదు కదా. సో ఈ when I'm talking about law of attraction, లక్ష్మిని కూడా తీసుకొస్తున్నాను అంటున్నాను అంటే మీకు అష్టలక్ష్మి అనగానే మీకు ఒక హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది, అబండెన్స్ అనేది తెలుస్తుంది కదా. అదే విధంగా మీలోని ఆ మార్పుని తీసుకురావడానికి ఆ ఫీలింగ్స్తో కలిపి మన ఇంటెన్షన్ని మనం సెట్ చేస్తాం ఆ రోజు.
ఓకే.
సో ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే సిల్వర్ కొన్నవాళ్ళు లేదా బంగారం కొన్నవాళ్ళు వాళ్ళు దాన్ని మన క్యాష్ బాక్స్లో పెట్టుకోవచ్చు, లేదా మనకు ఉప్పు కూడా కొనొచ్చు. సో బేసిక్గా it is also a kind of energy which removes, అంటే నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. కాబట్టి ఆ రోజు కావాలంటే రాక్ సాల్ట్ కొనేసి మనం ఆ రోజు తీసుకొచ్చి ఇంట్లోని ఆ ఎనర్జీని మనం ఒక బౌల్లో, ఒక గ్లాస్ బౌల్లో జస్ట్ వన్ అది నిండేనట్టు ఒక గ్లాస్ బౌల్లో రాక్ సాల్ట్ని పెట్టేసి నార్త్ ఈస్ట్ సైడ్లో మీరు దాన్ని ఉంచండి. ఆ రోజు అక్కడ ఉన్న ఎనర్జీస్ అన్నింటినీ అది నెక్స్ట్ డేకి మీరు అది పాడేయచ్చు.
పాడేయచ్చు.
అలా కూడా మనం మన రెమెడీని మనం స్టార్ట్ చేయొచ్చు. సో
అంటే మన akshaya tritiya అనగానే గోల్డ్ సిల్వరే కొనాలి అని అనుకుంటారు కదా. గోల్డ్ సిల్వర్ కాకుండా మన నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలి అనుకుంటే రాక్ సాల్ట్ అయినా కొనుక్కోవచ్చు అన్నమాట.
ఎస్, ఆ రోజు ఇలాంటి పద్ధతితో అంటే ఏది చేసినా మీరు ఏం కొన్నా ఏం చేసినా దానికి ఒక ఉద్దేశాన్ని పెట్టండి. ఇలా చేసిన తర్వాత మీరు ఒక 10 days 11 daysలో చూడండి, మీలోని ఆ ఇంట్రెస్ట్ అనేది మారుతుంది. ఇంట్రెస్ట్ అనేది మారుతుంది, ఐడియాస్ అనేవి వస్తాయి, వాల్యూస్ అనేది బయటకు వస్తుంది. అంటే మీకేం కావాలి అనే దాని మీద ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు నీకు ఒక కైండ్ ఆఫ్ ఎంతూజియాజం ఉంటుంది, అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదన్నా చెయ్యాలి అన్న ఒక ఇంట్రెస్ట్ రావాలి అంటే ముందు నీకు పాజిటివ్ ఎనర్జీ ఉండాలి కదా.
ఆ ఎనర్జీని నువ్వు తేగలుగుతున్నావు అంటే ఈ ఎనర్జీని ఆ akshaya tritiya రోజు జస్ట్ ట్యాప్ చేయండి.
ఓకే.
ట్యాప్ చేసేసి ఆ ఫ్రీక్వెన్సీకి మీకు సెట్ చేసేసారనుకోండి, సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరు 11 డేస్లో చూడొచ్చు.
Okay okay ma'am, Akshaya Tritiya రోజు చేయాల్సిన చక్కటి పరిహారాన్ని, ఖర్చు లేని పరిహారాన్ని, రెమెడీని తెలియజేశారు. Thank you so much ma'am.
Thank you Pravalika.
Okay, చూసారు కదా, మీరు విజయ్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.